Australia Open tennis two thousand twenty four మనకు జనవరి two thousand twenty four current అఫైర్స్లో ఒక మరో ముఖ్యమైనటువంటి అంశం ఇది. అంటే టెన్నిస్ టోర్నమెంట్ ఇది. అంటే ఒక సంవత్సరంలో నాలుగు టెన్నిస్ టోర్నమెంట్లు పెద్ద జరుగుతాయి. ఆ నాలుగు పెద్ద టెన్నిస్ టోర్నమెంట్లని మనం గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్లు అంటారు. అవి వచ్చేసి ఒకటి Australia Open tennis tournament, French Open tennis tournament, Wimbledon, ఓకేనా, Wimbledon Open tournament and U S Open tournament అండి. ఓకేనా, Wimbledon Open tournament and U S Open tournament గుర్తుపెట్టుకోండి. మరి వీటిపైన ఫస్ట్ డిస్కస్ చేద్దాం. అసలు ఒక సంవత్సరంలో జరిగే ఫస్ట్ టెన్నిస్ టోర్నమెంట్ వచ్చేసి గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్లో పెద్దది ఏంటంటే, అంటే ఫస్ట్ జరిగేది Australia Open tennis. Australia Open tennis tournament ఒక టెన్నిస్ టోర్నమెంట్ ఒక ఏ నెలలో జరుగుతుంది అంటే జనవరి నెలలో జరుగుతుంది, మెల్బోర్న్లో జరుగుతుంది. అంటే ఆస్ట్రేలియా మెల్బోర్న్లో జరుగుతుంది. మరో ప్రత్యేకత ఏంటంటే ఇది ఆడు కోర్టుపై జరుగుతుందండి. అంటే కోర్టు ఒక ఆర్డర్ ఆడు కోర్టు రకం అనమాట, ఒక రకమైన కోర్టు లైక్ అది. తర్వాత ఆస్ట్రేలియా ఓపెన్ తర్వాత నెక్స్ట్ జరిగేది ఇక్కడ ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్. మరి ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ అండి, ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్. మరి ఈ ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ అనేది ఓకేనా మే ఆర్ జూన్లో జరుగుతుంది, మే ఆర్ జూన్లో జరుగుతుంది. ఇది ప్యారిస్లో జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఏ కోర్టుపై జరుగుతుంది అంటే క్లే కోర్టుపై జరుగుతుంది, అంటే మట్టి కోర్టుపై జరుగుతుంది. ఒక్కోసారి అడి అడిగాడు అనమాట, మట్టి కోర్టుపై జరిగే టెన్నిస్ టోర్నమెంట్ ఏదంటాడు, అది ఏంటంటే అది so French Open tournament Roland Garros స్టేడియంలో జరిగే టోర్నమెంట్ కూడా అంటారు. ఎందుకోసం అంటే ప్రత్యేకంగా అది రోలాండ్ గ్యారోస్ స్టేడియం, ఓకేనా. రోలాండ్ గ్యారోస్ స్టేడియం అనేది రోలాండ్ గ్యారోస్ స్టేడియం అనేది దాని గురించి డిజైన్ చేసిరు కాబట్టి ఇది మన రోలాండ్ గ్యారోస్ స్టేడియం ఒక సంబంధించినటువంటి స్టేడియంగా పిలుస్తారు. అక్కడ ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్ జరుగుతుంది, ప్యారిస్లో జరుగుతుంది. ఒక సంవత్సరం జరిగే మూడవ టెన్నిస్ టోర్నమెంట్ ఏంటంటే వింబుల్డన్ అండి. ఇది వింబుల్డన్ వింబుల్డన్ ఓపెన్ టెన్నిస్. మరి వింబుల్డన్ ఓపెన్ టెన్నిస్ ఇది జూన్ ఆర్ జూలైలో జరుగుతుందండి, జూన్ ఆర్ జూలైలో జరుగుతుంది. సో మరి వింబుల్డన్ ఓపెన్ మరి ఇది ఎక్కడ జరుగుతుందంటే లండన్లో జరుగుతుందండి. లండన్, వింబుల్డన్ లండన్లో జరుగుతుంది. ఇది గ్రాస్ కోర్టుపై జరుగుతుంది, అంటే ఇది గడ్డి కోర్టుపై జరిగే ఒక టెన్నిస్ టోర్నమెంటే. సో వింబుల్డన్ ఓపెన్ అండి. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి U S Open, U U S Open tennis. మరి ఇది ఎక్కడ ఎప్పుడు నిర్వహిస్తారంటే ఇది ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో నిర్వహిస్తారు. ఇది అమెరికాలోని న్యూయార్క్ నగరంలో నిర్వహిస్తారు. ఇది ఏ కోర్టుపై జరుగుతుందంటే ఆడు కోర్టుపై జరుగుతుంది. ఒక్కోసారి ఎగ్జామినేషన్ అడిగాడనమాట, ఒక సంవత్సరంలో జరిగే వరుసగా జరిగే ఒక సంవత్సరంలో వరుసగా జరిగే టెన్నిస్ టోర్నమెంట్స్ ఏవి అని చెప్పేసి అన్నప్పుడు ఈ సంబంధించిన పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనా. ఇది ఒక నెక్స్ట్ చూద్దాము ఇక మనకి ఇది ఈసారి Australia Open tennis two thousand twenty four జనవరిలో మనకి ఒక మెల్బోర్న్లో నిర్వహించారు, ఆడు కోర్టుపై నిర్వహిస్తారు. మరి ఇందులో ఒక కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మేల్ సింగిల్స్ అంటే ఇక్కడ ఎక్కువ నేర్చుకోవాల్సింది మేల్ సింగిల్స్, ఫీమేల్ సింగిల్స్. ఈసారి డబుల్స్లలో male doubles matches very very important. ఎందుకోసం అంటే మన రోహన్ బోపన్నకి ఒక నా రోహన్ బోపన్న అండ్ మాథ్యూ హెబ్డెన్ ఈ యొక్క మేల్ డబుల్స్ జంటకి ఒక టైటిల్ గెలుచుకోవడం జరిగింది. ఎక్కువ వయసులో ఒక మేల్ డబుల్స్ టైటిల్ సాధించిన క్రీడాకారుడిగా కూడా రోహన్ బోపన్న గుర్తించబడ్డాడు ఫార్టీ త్రీ ఇయర్స్ వయసులో. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక మేల్ సింగిల్స్ ఫస్ట్ నేర్చుకోవాల్సింది. మేల్ సింగిల్స్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం Australia Open tennis two thousand twenty ఫోర్లో మరి మేల్ సింగిల్స్ టైటిల్స్ని ఎవరు గెలుచుకోవడం జరిగింది? మేల్ సింగిల్స్ టైటిల్ అంటే జెనిక్ సినర్. ఎవరండి? జెనిక్ సినర్. జెనిక్ సినర్ గెలుచుకోవడం జరిగింది. జెనిక్ సినర్. మరి ఈ జెనిక్ సినర్ అనేవారు ఎవరు అని చెప్పేసి అంటే ఇతను ఇటలీకి చెందినవారండి. జెనిక్ సింగర్, జెనిక్ సినర్. మరి ఇరవై రెండు సంవత్సరాల కుర్రాడు. మరి మంచులో మాణిక్యం, జనరల్గా మట్టిలో మాణిక్యం అంటారు. మన భారతదేశంలో అయితే ఎవరన్నా గొప్పగా సాధిస్తే మట్టిలో మాణిక్యం అంటారు, కానీ అది ఇటలీ మంచు ఉంటుంది కాబట్టి మంచులో మాణిక్యంగా పిలుస్తున్నారు ఇతన్ని, కొన్ని పత్రికలు అట్లా చెప్పినాయి. ఒక జెనిక్ సినర్. మరి ఎవరిపైన గెలిచాడంటే డానిల్ మిద్వదేవ్. డానిల్ మిద్వదేవ్ అండి. డానిల్ మిద్వదేవ్ అనేవారు ఎవరంటే ఇతను రష్యా దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారుడు. ఇంతవరకు ఆరు సార్లు ఫైనల్ మ్యాచ్కి వెళ్ళాడు, ఒకే ఒకసారి ఈ టైటిల్ సాధించాడు డానిల్ మిద్వదేవ్. సో మరి ఇది Australia Open tennis two thousand twenty ఫోర్లో మేల్ సింగిల్స్ టైటిల్స్ గెలుచుకున్న జెనిక్ సినర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మొదటిసారి ఒక ఫస్ట్ టైటిల్ అనమాట. ఇతని కెరియర్లో ఇది ఒక ఫస్ట్ టైటిల్గా ఉంది. సో జెనిక్ సినర్ యొక్క ఫస్ట్ టైటిల్ ఏంటంటే ఈ యొక్క టైటిల్ అనమాట. ఇది Australia Open tennis two thousand twenty four title. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక అంశం అండి. ఇక్కడ మేల్ సింగిల్స్ తర్వాత నెక్స్ట్ ఉన్నది మనకి ఫీమేల్ సింగిల్స్. ఏదండి ఫీమేల్ సింగిల్స్. మరి ఫీమేల్ సింగిల్స్ ఎవరు గెలుచుకోవడం జరిగిందంటే ఇక్కడ అరీనా సబలెంకా. ఎవరండి? Aryna Sabalenka. Aryna Sabalenka. మరి అరీనా సబలెంకా గెలుచుకుంది ఫీమేల్ సింగిల్స్ని. బెలారస్ దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి. సో మరి ఎవరిపైన గెలుచుకుంది అంటే ఇక్కడ ఎవరిపైన ఏమి విన్ అయిందని చెప్పేసి అంటే ఇక్కడ కిన్వెన్ జంగ్, కిన్వెన్ జంగ్ అండి. కిన్వెన్ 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 జంగ్. మరి కిన్వెన్ జంగ్ ఎవరు అని చెప్పేసి అంటే చైనా దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి. అరీనా సబలెంకా ప్రత్యేకత ఒకటి ఉందండి, ఏంటంటే two thousand twenty four twenty త్రీలో కూడా ఈమె ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్లో ఫీమేల్ సింగిల్స్ టైటిల్ గెలుచుకుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా గెలుచుకుంది. ఇలా వరుసగా రెండు సార్లు గెలుచుకుంది. ఇంతవరకు ఆమె కెరీర్లో కూడా రెండు గ్రాండ్ స్లామ్లు అనేది రావడం జరిగింది అనమాట. Very very important Aryna Sabalenka ఎవరిపైన? కిన్వెన్ జంగ్ పైన. ఒక్కోసారి అలా దేశాలు కూడా ఇంపార్టెంట్ అండి. అరీనా సబలెంకా బెలారస్ దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ మహిళల డబుల్స్ అండి. సో మహిళల డబుల్స్ పెద్దగా ఇంపార్టెంట్ కాదు, మరి జస్ట్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మహిళల డబుల్స్ సి సువి సి సువి అండి, సి సువి. మరి సువి సు సువి తైవాన్ దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి. మరి డబుల్స్లో ఇద్దరు మహిళలు ఉంటారు మహిళల డబుల్స్లో కాబట్టి Elise Mertens Elise Mertens Elise Mertens Elise Mertens and Elise Mertens ఎవరు అని చెప్పేసి అంటే వీరు బెల్జియం దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి. వీరిద్దరు గెలిచారు మహిళల డబుల్స్ టైటిల్ని. ఎవరిపైన గెలిచారంటే లాత్వియా దేశానికి చెందినటువంటి ఓస్తో పెంకో, ఓస్తో పెంకో పేర్లు ఎలా ఉన్నాయి చూడండి. లాత్వియా దేశానికి చెందినటువంటి ఓస్తో పెంకో ఈ ఈమె. అండ్ కిచనోక్, కిచనోక్ అండ్ కిచనోక్. ఈ కిచనోక్ ఎవరంటే ఇప్పుడు ఒక ఉక్రెయిన్ దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి. సో వీళ్ళిద్దరి పైన గెలిచి అంటే ఇద్దరు ఓడిపోయారు, అంటే రన్నరప్గా ఉన్నారు. సిసువి తైవాన్ అండ్ అండ్ దేశం అండ్ ఎలిస్ మెర్టెన్స్ బెల్జియం దేశం వాళ్ళు ఇద్దరు కూడా గెలిచడం జరిగింది మేల్ డబుల్స్ టైటిల్ని. ఏ వెరీ వెరీ ఇంపార్టెంట్. పోటీ పరీక్షల్లో మనం ఎక్స్పెక్ట్ చేసే అంశం ఒకటి అదే మహిళల డబుల్స్ అయిపోయిన తర్వాత పురుషుల డబుల్స్ అండి. పురుషుల డబుల్స్ ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్ పురుషుల డబుల్స్ అండి. ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్ పురుషుల డబుల్స్ టైటిల్ని ఎవరు సాధించారు? మరి ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్ పురుషుల డబుల్స్ని ఎవరు సాధించడం జరిగిందంటే ఇక్కడ రోహన్ బోపన్న, మన భారతీయుడు, మన కర్ణాటక చెందినటువంటి వారు, టెన్నిస్ క్రీడాకారుడు రోహన్ బోపన్న, ఇండియా, భారత్. సో మా భారత్ భారతీయుడు. అండ్ ఎవరితో కలిసి ఒక టైటిల్ అంటే మాథ్యూ ఎబ్డెన్, మాథ్యూ ఎబ్డెన్ అనే క్రీడాకారుడు అండి. మాథ్యూ ఎబ్డెన్ ఎవరు ఇతను? మాథ్యూ ఎబ్డెన్ అంటే ఆస్ట్రేలియా క్రీడాకారులు. వీళ్ళిద్దరు గెలిచారు, వీళ్ళు విన్నర్స్ అండి. మరి ఎవరిపైన గెలిచారు వీళ్ళిద్దరంటే? సో ఎవరిపైన గెలిచారంటే చూడండి, వీళ్ళిద్దరు ఎవరిపైన గెలవడం జరిగిందంటే సిమోన్ బొర్ ఒకన సిమోన్ ఒకన Simone Bolelli Simone Bolelli Simone Bolelli అండి. Simone Bolelli Simone Bolelli Simone Bolelli Simone Bolelli Andrei Vavassori Andrei Vavassori పేరు చూడండి, ఆంద్రీ వవసోరి ఆంద్రీ వవసోరి. సో ఇద్దరు కూడా ఏ దేశం చెందిన వారంటే ఇటలీ దేశం చెందిన వీరిపైన గెలవడం జరిగింది. ఒక విషయం మనకు ఉందండి, Rohan Bopanna forty three years వయసులో, నలభై మూడు సంవత్సరాల వయసులో నలభై మూడు సంవత్సరాల వయసులో మరి వీరు గెలవడం జరిగింది. మరి వీరికి గతంలో ఫ్రెంచ్ ఓపెన్లో పురుషుల డబుల్ టైటిల్స్ ఒకసారి వచ్చింది టూ థౌజండ్ సెవెంటీన్లో. వీరికి వీరి కెరియర్లో ఇది రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్ అండి. రోహన్ బోపన్నకి రెండవ రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్ రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్ సాధించడం జరిగింది. అంతేకాదండి my dear friends, Rohan Bopanna two thousand twenty ఫోర్లో పద్మ అవార్డులలో మరి నూట ముప్పై రెండు పద్మ అవార్డులలో వీరికి ఒక అవార్డు వచ్చింది, పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. మన భారతదేశం భారతదేశం ఇచ్చే అత్యున్నతమైన పౌర పురస్కారాల్లో నాలుగవది పద్మశ్రీ అవార్డును పొందడం జరిగింది. ఏడుగురు క్రీడాకారులకు పొందితే రోహన్ బోపన్న కూడా ఒకరనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే చాలా చాలా ఉందండి. ఇక మరికొంత సమాచారం మనం చూసే ప్రయత్నం చేద్దామండి ఇక్కడ.
మరికొంత సమాచారం మనకి ఇక్కడ డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవం పైన కనుక ఖచ్చితంగా బిడ్స్ వచ్చే అవకాశం ఉందండి. సెవెంటీ ఫిఫ్త్ సో భారత గణతంత్ర దినోత్సవాలు సెవెంటీ ఫిఫ్త్ అండి. మరి డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవాలు మరి ఒక డెబ్బై ఐదవ సెవెంటీ ఫిఫ్త్ డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవాలండి. ఎందుకోసమంటే ఈ దినోత్సవాల్లో మన తెలంగాణకు చెందిన శకటం చాలా రోజుల తర్వాత కూడా ప్ర అక్కడ ప్రదర్శించారన్నమాట. శకటం ఒక ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అంట. ఇది ఒక నా గతంలో ఎవరు పట్టించుకోలేదు అసలు గత ప్రభుత్వం ఈ విషయంలో మాత్రం. కానీ ఇప్పుడైతే మనకి ఒక నా ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం అయితే ఒక నా చొరవ తీసుకొని సో ఈ అవకాశం ఇవ్వమని కోరితే భారత ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇది ఒక విషయంగా గమనించాలి ఇక్కడ. మరి జనవరి ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న బా డెబ్బై ఐదో భారత గణతంత్ర దినోత్సవాల వేడుకలు మనకి న్యూఢిల్లీలోని కర్తవ్య పదులు, ఒకప్పుడు మనం రాజ్పథ్ రోడ్డుగా పిలిచేవారు, ఇప్పుడు కర్తవ్య పదిలో పేరుతో అక్కడ నిర్వహిస్తున్నారు. కర్తవ్య పదిలో ఆ ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య అతిథిగా వచ్చిన వారు సో చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్ట్గా ఎవరు రావడం జరిగిందంటే చీఫ్ గెస్ట్ అండి ఇది ఎవరు రావడం జరిగింది? Emmanuel Macron. So who is Emmanuel Macron అండి? ఒక ఒక ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడైనటువంటి ఇమాన్యువల్ మేక్రాన్ యొక్క సంబంధించినటువంటి దానికి డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి దీని యొక్క ప్రధానమైన ఇతివృత్తం ఏంటంటే చాలామంది మహిళలు ఇందులో ఒక ఒక ప్యారేడ్లో ఆ మార్చ్ పాస్ట్లో పాల్గొనడం జరిగింది. నారీ శక్తి అనేది మనకు కనబడింది. కానీ ప్రధానమైన ఇతివృత్తం ఏంటి అని చెప్పేసి అంటే డెబ్బై ఐదో భారత గణతంత్ర దినోత్సవ ఇతివృత్తం అంటే నారీ శక్తి అని ఇవ్వడం జరిగింది చాలా పేపర్లో. నారీ శక్తితో పాటు వికసిత్ భారత్, అభివృద్ధి చెందినటువంటి భారత్, డెవలప్డ్ కంట్రీ భారత్ అని చెప్పేసి ఒక పేరుతో వికసిత్ భారత్, భారత్ లోకతంత్రికి మాతృక, భారత్ లోకతంత్రికి మాతృక అనే పేరుతో లోకతంత్రిక్ లోకతంత్రికో మాతృక అంటారు. మాతృక అంటే ఒక నా mother, mother of the democracy, Bharat లోకతంత్రిక మాతృక అనే పేరుతో కూడా ఈ యొక్క థీమ్తో నిర్వహించడం జరిగిందనమాట. మరి డెబ్బై ఐదో భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ముంబైలో ఉన్నటువంటి మింట్ కాంపౌండ్ అంటారండి. మింట్ అంటే ఏంటంటే గవర్నమెంట్ మింట్ అంటే ఏంటంటే ఈ నాణాలని ముద్రించే ఒక సంబంధించినటువంటి సంస్థను మనం మింట్ అంటాం. మన హైదరాబాద్లో కూడా మింట్ కాంపౌండ్ ఉంటుంది. అదే ముంబైలో ఉన్నటువంటి మింట్ కాంపౌండ్ వాళ్ళు డెబ్బై ఐదు రూపాయల ఒక సిల్వర్ కాయిన్ని ఒక సిల్వర్ కాయిన్ని ఒక సంబంధించినటువంటి ఒక వెండితో చేసిన కాయిన్ని ఒక దీనికి గుర్తుగా విడుదల చేయడం జరిగింది. ఒక ఇంపార్టెంట్గా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది చాలా చాలా ఉందండి. అంతేకాకుండా ఈ కర్తవ్య పదిలో మరి ఒక ఈ యొక్క కార్యక్రమంలో అన్ని వాటిని ప్రదర్శించే కార్యక్రమంలో మార్చ్ ఫాస్ట్లో ఒక నూట ఇరవై ఐదు మంది పురుషుల సైనిక బృందానికి తొలిసారి ఒక మహిళ నేతృత్వం వహించింది. ఆమె పేరే మేజర్ దివ్య త్యాగి. ఎవరండి? మేజర్ దివ్య త్యాగి అండి. దివ్య త్యాగి, దివ్య త్యాగి అండి. Very very important.
ఒక నూట ఇరవై ఐదు మంది పురుషులకు సంబంధించినటువంటి బాంబే సప్పర్స్ అనే బృందానికి ఒక నూట ఇరవై మంది వాళ్ళ ఒక సంబంధించిన సైనిక సిబ్బంది, రక్షణ సిబ్బందికి మార్చి పాస్ చేస్తున్నాడు. ఈమె ముందుండి నడిపించింది. ఆమెనే మరి సైన్యంలో పనిచేస్తున్నటువంటి మేజర్ దివ్య త్యాగి అండి. వెరీ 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 ఇంపార్టెంట్, ఈ ఘనతను సాధించింది. సో మరి మరొక విషయం ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఈసారి సో మరి ఒక ఎంతోమంది ముఖ్య అతిథులు ఈసారి మనకి సంబంధించిన రక్షణ సిబ్బంది కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, ఇస్రో సిబ్బంది చాలామంది ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ ఒక శకటాలు కూడా వచ్చాయి. మొత్తం శకటాలు అని చెప్పేసి అంటామండి, శకటాలను ప్రదర్శిస్తారన్నమాట. ఆ శకటాలను ఆ రాష్ట్రాలకు సంబంధించిన, ఆ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన, ఆ సంస్థలకు సంబంధించినటువంటి దాన్ని ప్రతిబింబిస్తాయి. ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో ఇరవై ఒక శత ఇరవై ఒక శకటాలని ఇక్కడ ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు శకటాలను ప్రదర్శించారు. ఈ ఇరవై ఐదు శకటాలలో అంటే ఇంగ్లీష్లో శకటాలను మనం ట్యాబ్లెక్స్ అని చెప్పేసి ట్యాబ్లెక్స్ అని చెప్పేసి అంటామండి, ట్యాబ్లెక్స్ అని చెప్పేసి అంటాం, ఒక టేబులెక్స్. మరి ఇలాంటి శకటాలలో పదహారు శకటాలు ఇవి రాష్ట్రాలకు సంబంధించినవి. ఈ పదహారు శకటాలలో మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన శకటాలు కూడా ఉన్నాయి. మరి మిగతా మంత్రిత్వ శాఖలకి మొత్తం కలిసి ఇరవై ఐదు శకటాలు ఉన్నాయి, పదహారు మాత్రం రాష్ట్రాలకు సంబంధించిన శకటాలు. మనకు డౌట్ వస్తుంది, అరే మన తెలంగాణ శకటంలో ఏది అక్కడ ఆ శకటంలో దేన్ని అంటే ఒక వాహనం లాంటిది ఉంటుంది, ఆ వాహనం పైన ఆ సంబంధించినటువంటి దాన్ని ఇమేజెస్ పెడతారు. మరి తెలంగాణకు సంబంధించిన శకటంలో తెలంగాణకు సంబంధించిన శకటాలలో ఏది అమర్చడం జరిగిందంటే the legacy of the our tribal freedom fighters for the ఒక grass roots of the democracy. అంటే ఇక్కడ గమనించండి, మన గ్రా మన యొక్క కొమరం భీం విగ్రహాన్ని, తర్వాత దాంతోపాటుగా రామ్జీ గోండు విగ్రహాన్ని, దాంతోపాటుగా చైకల్ ఆలయమ్మ చాకలి చాకలి సరే క్షమించండి చాకలి ఐలమ్మ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చేసిన పోరాటానికి స్ఫూర్తిగా అక్కడ రాశారన్నమాట, legacy of the tribal freedom for the grass roots of the democracy. అంటే మా లెగసీ ఇలా కొనసాగుతుంది మా తెలంగాణ ప్రాంతం నుండి. దేశ స్వాతంత్రం గురించి పోరాటం జరిగింది, ఎట్ the same time అక్కడ ఉన్నటువంటి సాయుధ పోరాటం గురించి పోరాటం చేశారు. ఇలా విషయాలపైన చేయడం జరిగింది. సో కాబట్టి అడగవచ్చు, తెలంగాణ యొక్క శకటం పైన ఏ ఏ యొక్క ఇమేజెస్ ఉన్నాయి, ఏ యొక్క వాటిని ఏర్పాటు చేశారంటే ఒకటి. సో ఇక్కడ కొమరం భీం అండ్ కొమరం భీం, సో కొమరం భీం, దాంతోపాటుగా గో ఒక రామ్జీ గోండు రామ్జీ గోండు ఒకన, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఎవరంటే చాకలి ఐలమ్మ. సో ఇలా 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 విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ నుండి అయితే అక్కడ ఆంధ్రప్రదేశ్లో స్కూల్ ఎడ్యుకేషన్ రిఫార్మ్ నడుస్తుంది కాబట్టి నాడు నేడు కార్యక్రమం ద్వారా అక్కడ మౌలిక సదుపాయాల కల్పన చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని స్కూళ్ళలో డిజిటల్ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the ఒక స్కూల్ ఎడ్యుకేషన్ పైన ఇవ్వడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ శకటాలలో ఉత్తమ శకటం బెస్ట్ ట్యాబ్లెట్స్ అవార్డు ఇస్తారండి. ఏదైతే శకటంలో కేంద్ర ప్రభుత్వం ఉత్తమ శకటం అవార్డు ఇస్తారు, ఈసారి ఉత్తమ శకటం అవార్డుని సో ఏ రాష్ట్రానికి ఇచ్చారంటే ఒడిశా రాష్ట్ర శకటానికి ఇచ్చారు. మనకు డౌట్ వచ్చింది కదా, ఒడిశా రాష్ట్ర శకటంలో ఏం బాగుంది, ఎందుకని ఇచ్చారని చెప్పేసి డౌట్ వస్తుందండి ఎవరికైనా. అలాంటి నేపథ్యంలో మరి ఉత్తమ శకటం అవార్డుని ఒడిశా రాష్ట్రం పొందితే ఒడిశా రాష్ట్రం సంబంధించిన విషయాలు మనం చూసినట్లయితే ఏమని ఇచ్చారంటే ఒడిశా శకటం ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత ఎలా సాధించాము మేము ఒడిశా రాష్ట్రంలో సాధిస్తున్నాము అని ఒక మహిళా సాధికారత నేపథ్యంలో అక్కడ ఆ యొక్క శకటం అనేది ప్రతిబింబించింది, అంతే కదండి ఇప్పుడు. సో మరి ఇది మనకు ఒక ఇంపార్టెన్స్గా ఈ యొక్క సమాచారం జనవరి two thousand twenty four current affairs అండి. సో మరి మరిన్ని Current affairs మనం నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. Thank you friends and all the best. We will meet again in next classes అండి.